ఆ, నమస్కారం సార్.
నమస్తే అండి.
ఆ, చెప్పండి సార్. సార్ నేను మీ యూట్యూబ్ ద్వారా
సార్
ఆ, సూపర్ బంటి చూసినాం సార్ యూట్యూబ్ నుంచి.
ఎక్కడ, ఏ ఊరు?
గద్వాల్ డిస్టిక్, అలంపూర్ తాలూకా, వడ్డపల్లి మండలం, Ramapuram village.
Okay, thank you అండి. లాస్ట్ ఇయర్ సాగు చేసినారా?
అవును సార్, లాస్ట్ ఇయర్ సాగు చేసినాం.
ఓకే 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 చెప్పండి.
నాలుగు ప్యాకెట్లు వేసినాం సార్. రెండు ఎకరాలు వచ్చేసి ఎకరా పంతొమ్మిది క్వింటాలు వచ్చింది సార్. రెండు ఎకరా
పంతొమ్మిది అంటే రెండు ఎకరాలు, రెండు ఎకరాలకు వచ్చినాయా నాలుగు ప్యాకెట్లు?
నాలుగు ప్యాకెట్లకు సార్ ముప్పై ఎనిమిది క్వింటాలు వచ్చింది సార్.
ఓకే, మంచి దిగుబడి వచ్చిందిగా. మౌలాలి గారు బాగా చేసినట్టున్నారు కష్టపడి.
ఆ, బా- బాగా చేసినాం సార్. కిరణ్ సార్ వాళ్ళు కూడా వచ్చి ఫీల్డ్ పెట్టేసుకున్నారు సార్.
ఓకే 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 ఏది సూపర్ బంటియా మీరు పెట్టింది?
అదే అవును సార్, సూపర్ బంటి సార్. నేను యూట్యూబ్ ద్వారా చూసి మీకు కాల్ చేసి మీరు పలానోళ్ళు ఇవ్వండి అంటే తీసుకున్నాను సార్ నేను.
ఓకే okay okay thank you Moulali గారు.
అవును సార్, సార్ వాళ్ళు కూడా రెండు మూడు సార్లు ప- వచ్చి సేమ్ చూసుకొని పోయినందుకే ఫీల్డ్ పెట్టినారు, బాగుందని పెట్టినారు.
ఓకే ఓకే ఓకే
పత్తి ఎర్రనికైనా అన్నిటికైనా బాగుంటుంది సార్, బాగుంటుంది చేను అయితే.
అది బాగానే వచ్చిందిలే, అందుకే మీరు అంత ఈల్డింగ్ తీయగలిగారు, బాగా వెరైటీ బాగుంది కాబట్టి.
అవును సార్, అవును.
ఇప్పుడు పత్తి మీకు ఏ విధంగా దాన్ని మంచిగా అనుకుంటున్నారు? ఇప్పుడు దిగుబడి ఒకటేనా, ఇంకా వేరే రకం కూడా మంచిగా అనిపించిందా మీకు అది?
అన్నీ ఏ టు జెడ్ సార్. నేను ఇన్నాళ్ళ పత్తి విత్తనం ఏబట్టి దీనిలోకైతే ఏది రాలే నాకు.
ఓకే,
నాకు నచ్చిన అయితే ఇంక ఇదే నచ్చింది.
తీయటానికి మంచిగా వచ్చిందా కూలీళ్ళకి కూడా తేలిగ్గా?
కూలోళ్ళు ఓరోరు కింట పైన ఏడుస్తుండ్రి, వంద కేజీలు పైన తీడుస్తుండ్రి కూలోళ్ళు.
ఓకే,
మొత్తం వస్తుంది పత్తి తేనికి.
అదే తేలిగ్గా వస్తుందిలే, సూపర్ బంటిలో ఉన్న లక్షణం అదే పత్తిది.
నూగు శాతం అస్సలు దోమ అనేది ఉండదు. దోమ అనేది అసలు ఉండదు.
ఓ
నూగు ఉంటది, ఆకు పలచ బాగుంటది అనమాట. ఆకు ఎక్కువ ఉండదు అనమాట, ఓన్లీ కాయలే కనపడుతుంది.
ఓకే ఓకే ఓకే
బ్రాంచెస్ బాగుంటాయి, కాయ కూడా మీడియం సైజ్ కాయ.
అదేలే, మీడియం ఉంటుంది అది, మరీ లావు రాదు మరీ సన్నం కాదు, మీడియం ఉంటుంది.
అవును సార్, అవును సార్,
మీరు మంచి చేయగలుగుతారు కాబట్టే ఇప్పుడు మీ దాంట్లో మీకు అంత దిగుబడి వచ్చింది.
అవును సార్, అవును సార్ వచ్చింది. మినిమం
మంచిగా చేశారు మౌలాలి గారు మొత్తానికైతే.
ఆరు ఫీట్లు పెరిగింది సార్. తలలు తి తెంచేసిన మళ్ళీ మొక్కజొన్న కూడా అంటింది, అయిపోయా కూడా మొక్కజొన్న ఓ ట్వంటీ డేస్ అయినా అయిపోయి కూడా కట్ చేసి కూడా
రెండో పంట కూడా చేశానారా?
రెండో పంట కూడా అయిపోయింది కూడా, కోసేసినాం అయిపోయింది కూడా, అంటించినాం. ఇప్పుడు ఒక మళ్ళీ దుక్కి దున్ని రోడ్డు వేటర్ కొట్టి మళ్ళీ మొక్కజొన్న వేసేదే లేటు. ఆ, పత్తి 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 వేసేది లేటు.
ఓకే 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 అదే దాంట్లో సూపర్ బంటి అనేది కొద్దిగా ఎర్లీగా వస్తుందిలే, రెండో పంట వేసుకునే రైతులకి మంచి విత్తనమే అది. ఆ రోజు మీకు యూట్యూబ్లో చూసి అడిగారు కాబట్టి మీకు ఆ రోజు చెప్పా, బాగానే మంచిగానే పండించారు. నాకు మళ్ళీ తర్వాత మీరు ఇప్పుడే చేయటం మనం కలవలే, ఎందుకంటే ఆ ఏరియా వాళ్ళు మనోళ్ళు వచ్చారుగా, కిరణ్ గారు వాళ్ళు, రామకృష్ణ గారు, వెంకటేశ్వర్లు వాళ్ళు వచ్చారు.
ఆ, అవును సార్, అవును సార్, మీకు కూడా చేయలేదు.
మేము మేము ఖమ్మంలో ఉంటాం, నా పేరు వీరయ్య చౌదరి అండి.
అవును సార్, అవును సార్,
అందుకే నేను అటు రాలేకపోయా.
అవును సార్, అవును.
చెప్పండి మౌలాలి గారు, ఈ సంవత్సరం ఏంటి పరిస్థితిగా?
ఇంకేమైనా కొత్తవి ఉంటే మీరు చెప్తే సార్ వేద్దామని, లేదంటే ఇదే వేయాలనుకున్నా నేను.
మీకు మంచిగా వచ్చింది కాబట్టి మళ్ళీ ఇది వేసుకోండి. తర్వాత మన దాంట్లో ఇంకా రెండో పంటకి అనుకూలంగా ఉండే రకాలైతే ఇంకా ఉన్నాయి.
అవును సార్.
వింధ్యా ఒకటి ఉంది, అది మన ఇది ఫార్చ్యూన్ కంపెనీలో వస్తుంది అది వింధ్యా.
అవును సార్. ఆ, సరే.
అది అది కూడా మనదే. ఏషియన్లో మీరు సూపర్ బంటి ఎలా తీసుకున్నారో ఈ వింధ్యా కూడా ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ లో ఉంటది.
సరే సార్.
ఇది బాగానే ఉంటది, రెండో పంట వేసుకోవచ్చు వింధ్యా.
ఉమ్.
ఇక మీకుంది ఎంతే అసలు మొత్తం అంతా పత్తి వేసేది మీరు?
నేను ఫిఫ్టీన్ ఎకరాస్ చేస్తా సార్.
ఫిఫ్టీన్ ఎకరాస్ వేస్తే కొంత అది కొంత ఇది పెట్టుకోండి.
నేను ఆ, సరే సార్, అట్లే అనలేదు సార్. అదే సూపర్ బంటి ఎక్కువ ప్రిఫరెన్స్ చేద్దామని సరే.
ఆ, ఎక్కువ ఎక్కువ
ఎందుకంటే ఇది కొత్తగా కొత్త తెలియదు సార్ మనకి. ఇప్పుడు ఇప్పుడు సూపర్ బంటి కూడా కొత్త ఉండింటి మేము వేసినాం, మనకి రిజల్ట్ తెలిసింది. ఇప్పుడు దీన్ని కూడా ఈ సంవత్సరం ఒక రెండు మూడు ఎకరాలు వేస్తే ఫ- అదే వింధ్య వచ్చే సంవత్సరం ఇంకా డెవలప్మెంట్ అయిందంటే ఎక్కువ వేసుకునొచ్చు కదా సార్.
ఓకే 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 మీ ఆలోచన కరెక్ట్, అది అదే అట్లనే చేయండి.
అదే sir.
Um? Okay okay thank you Moulali గారు.
ఆ, ధన్యవాదాలు.